నమస్కారం. W M M Bhakthi channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఒక ప్రముఖమైన వ్యక్తి ఉన్నారు. సమస్త మానవ జాతికి శక్తివంతమై శక్తివంతంగా జీవించడానికి, అలాగే భగవద్గీతలోని పరమ సత్యాన్ని మనందరికీ అందించడానికి గీతాచార్య, గీతావధాన కళానిధి డాక్టర్ Yadlapalli Mohan Rao గారు మనతో పాటు ఉన్నారు. మరి భగవద్గీతలోని సారాంశాన్ని మనం ఎంతవరకు అందిపుచ్చుకుంటామో, ఆ సారాంశాన్ని ఎంతవరకు గ్రహిస్తామో అనే విషయాల్ని గురూజీతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్కారం గురూజీ, ఎలా ఉన్నారు?
నమస్కారం. నమస్కారం. ఇంత బాగున్నాను. ఈ జ్ఞానాన్ని నలుగురికి అందించే టైం వచ్చింది కాబట్టి మీ ద్వారా కూడా ఇంకా ఆనందంగా ఉంటుంది. ఈ జ్ఞానాన్ని నలుగురు పంచటం కన్నా నాకు ఆనందకరమైన వేరే విషయం ఉండదు కాబట్టి ఇక నేను ఆనందంగా ఉన్నానా లేదా అని పరిశీలించాల్సిన అవసరం కూడా ఉండదు అన్నమాట.
చాలా సంతోషం. చాలా సంతోషం గురూజీ. అయితే నేను మొట్టమొదటిగా ఏంటంటే, మీరు ఒక పుస్తకం రాశారు, ఏది ముఖ్యం నేనా నాదా అంటే.
అవును, అది సత్యశోధన శక్తి సాధన అనేది ఆ టైటిల్.
ఆ, ఆ,
అందులో క్యాప్షన్ పెట్టామన్నమాట. దేని గురించి సత్యశోధన, దేని గురించి సత్యాన్ని శోధిస్తే శక్తి వస్తుంది అంటే నేనా నాదా ఏది ముఖ్యం అనేది తెలుసుకుంటే అప్పుడు దాని గురించిన సత్యాన్ని శోధిస్తే అది తెలుసుకుంటే శోధించి అప్పుడు మనకు శక్తి వస్తుంది అనేది.
ఉమ్, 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 ఉమ్.
అందుకని ఆ క్యాప్షన్ నేనా నాదా.
అయితే నేనా నాదా అనే దాని గురించి అనేక మందికి మాతో పాటు చాలా డిఫరెన్సెస్, అంటే చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట ఈ రెండు విషయాల మీద, ఏది ముఖ్యం అనేది. అవన్నీ తర్వాత మాట్లాడదాము. కానీ ముందుగా మీరు ఈ పుస్తకంలో ఒక ప్రచురణ చూశాను, భగవద్గీత సారాంశాన్ని వాడి ఏదైతే సత్యశోధన శక్తి సాధన అనే పుస్తకాన్ని రాశారో, దీనిలో ఒక వాక్యం రాశారు గురూజీ, నేను తక్కువ అని ప్రూవ్ చేస్తే కనుక పది లక్షలు బహుమతి ఇస్తానన్నారు.
అవును అవును
మరి నేను తక్కువే కదా, అందుకని అంటే మీకంటే ఏ విషయాల్లో కంపేర్ చేసినా నేను తక్కువే, మరి నేను పది లక్షలు గెలుచుకోవచ్చా?
గెలుచుకోవచ్చు అంటే నేను తక్కువని ప్రూవ్ చే నిరూపిస్తే మాత్రం మీరు తప్పకుండా గెలుచుకోవచ్చు. మీరే కాదు, నిజంగా చెప్తున్నాను, తక్కువ అనే భావన లేని వాళ్ళు ఎట్లా ఉంటారంటే తృప్తిగా ఉంటారు. ఈ రోజుల్లో పూర్తిగా తృప్తిగా ఉన్న వాళ్ళు ఏ ఒక్కళ్ళు లేరు, రాజీ పడిన వాళ్ళు తప్ప.
అవును.
రాజీ పడిన వాళ్ళు తప్ప పూర్తిగా తృప్తిగా ఉన్న వాళ్ళు ఏదో ఒక వెలితితోనే ఉన్నారు. ఇది తక్కువ అన్నా, ఇన్ఫీరియారిటీ అన్నా, అసంతృప్తి అన్నా అన్నిటికీ ఒకటే అర్థం.
అవును. అవును.
అంటే నేను తక్కువ అనే దాని నుంచే కదా అసంతృప్తి వచ్చేది, నేను తక్కువ అనే దానిలో కదా ఇన్ఫీరియారిటీ అంటారు. సో ఈ నేను తక్కువ అనే భావాన్ని ఏ ఒక్క మనసు కూడా భరించలేదు. సో భరించలేకపోవటం వల్ల నేను తక్కువ అనే ఫీలింగ్లో ఉన్నప్పుడు ప్రశాంతత పోతుంది, ఏకాగ్రత పోతుంది, జ్ఞాపక శక్తి పోతుంది, దాంతో సృజనాత్మకత క్రియేటివిటీ పోతుంది.
హ్మ్. పోతుంది.
సర్వశక్తులు పోవటమే కాకుండా నేను తక్కువ అనే భావాన్ని భరించలేక మనసు నరకాన్ని, నరకం పేరుతో మరణాన్ని అనుభవిస్తూ ఉంటుంది. ఇది దాదాపు ninety nine point nine percent ప్రతి ఒక్కళ్ళు అనుభవిస్తుంది. కాకపోతే కొంతమందిలో ఈ ఇన్ఫీరియారిటీ, నేను తక్కువ అనే ఆత్మ న్యూనతా భావన కొంతమందిలో కొంచెం తక్కువ ఉండొచ్చు, కొంతమందిలో కొంత ఎక్కువ ఉండొచ్చు.
హ్మ్.
నేను తక్కువ అనే భావాన్ని కొంతమంది ఎక్కువగా అనుభవించేటప్పుడు అది ఎంతవరకు వెళ్తుందంటే దాన్ని డిప్రెషన్ అంటారు.
హ్మ్.
డిప్రెషన్ అని తెలుగులో ఏమంటారు కానీ డిప్రెషన్ అంటారు.
హ్మ్. అవును.
ఆత్మన్యూనత బాగా ఎక్కువైతే డిప్రెషన్ అంటారు.
అవును.
ఆ డిప్రెషన్లో ఆ దుఃఖాన్ని భరించలేక వాళ్ళు ఎంతవరకు అంటే ఆత్మహత్య చేసుకునే స్థితికి కూడా వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్. అవును.
ఇదే ఇంకొక రకం కూడా అనొచ్చు, అవమానాన్ని భరించలేక అవమానాన్ని భరించలేక అవమానం అన్నా నేను తక్కువ అన్నా ఒకటే కదా, అవునా?
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎవరో ఒక మాట అంటం వల్ల నా విలువ పోయి నేను తక్కువ అయ్యాను అనే భావమే కదా అవమానం అంటే.
అవును.
కొంతమంది అవమాన భారాన్ని భరించలేక, తట్టుకోలేక, ఆ నరకాన్ని తట్టుకోలేక దాని నుంచి తప్పుకోవటానికి, నేను నేను ఉంటే కదా నలుగురు నా గురించి ఈ డెట్ట చేశాడు, ఆ డట్ట చేశాడు, ఈ తప్పు చేశాడని ముళ్ళు ఇది మాటలతో గుచ్చేది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు గుచ్చుతుంటే ఇంకా నాకు తక్కువ అనే భావంతో నరకాన్ని ఇంకెక్కువ అనుభవిస్తాను కదా.
అవును. హ్మ్.
మరి దీని నుంచి తప్పించుకోవాలంటే అసలే ఈ తక్కువ అనే భావంతో ఉన్న బాధ వల్ల ఉన్న జ్ఞానం కూడా పోయింది కదా, సరైన సమాధానం వెతుక్కోలేని వాళ్ళు ఎట్లన్నా కానీ నేను ఈ బాధ నుంచి బయటపడాలనే ఉద్దేశంతో నేనే ఈ శరీరం చం చంపేశాను అనుకో, అంటే ఆత్మ శరీరాన్ని చంపటం అంటే అది ఆత్మహత్య అంటారు కానీ ఆత్మహత్య కాదు.
హ్మ్.
ఆత్మని ఎవరు హత్య చేయలేరు కదా, కానీ శరీరాన్ని చంపుకోవడాన్ని ఆత్మహత్య అంటున్నారు, అది వేరే సంగతి.
అవును. అవును.
అయితే బలవన్మరణం శరీరాన్ని కల్పించడం వల్ల ఈ అప్పుడు ఎవరు ఏమనలేరు, ఇక ఫర్దర్ అవమానం అంటూ ఉండదు.
బలవన్మరణం. హ్మ్.
సో కాబట్టి అక్కడ కూడా నేను పరువు గలవాడిని కాబట్టి నేను తక్కువ అనేది భరించలేక నేను పరువు గలవాడిని అనే దాన్ని కాపాడుకోవటం కోసం అతని శరీరాన్ని కూడా వదిలేస్తున్నాడు.
హ్మ్.
అంటే తన్ను తాను పరువు గలవాడు అనుకుంటున్నాడు తప్ప తన్ను తాను ఈ శరీరం కూడా అనుకోవట్లే అప్పుడు.
అవును.
సో అంటే ఈ ఈ శరీరం కూడా తనకు ముఖ్యం కావట్లా, తన్ను గురించి తాను ఏమని అనుకుంటున్నాడు, పరువు గలవాడిని అనుకుంటున్నాడు.
హ్మ్.
నా పరువు పోతే నేను పోయినట్టే, నా పరువు పోతే నేను పోయినట్టే అనే దీంతో ఆ భరించలేక ఆ శరీరాన్ని చంపి తన పరువును కాపాడుకోవటానికి చూస్తున్నారు.
అవును. హ్మ్.
అంటే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక లెవెల్లో నేను తక్కువ అనేదాన్ని అనుభవిస్తున్న వాళ్ళే అనుభవిస్తున్న వాళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చింది ఏంటంటే ఇది అందరికీ ఉన్న సమస్య కానీ ఏ ఒక్కళ్ళకు ఉన్న సమస్య కాదు.
హ్మ్. హ్మ్.
మరి అదే ప్రతి ఒక్కళ్ళు అనుభవిస్తున్నారు కదా నేను తక్కువని, మరి ఆ నేను తక్కువ, ఫలాని వ్యక్తి కన్నా నేను తక్కువ అని నిరూపిస్తే, ఎవరు నిరూపించినా, మీరే కాదు, ఏ ఎవరు నిరూపించినా వాళ్ళకి పది లక్షల రూపాయలు ఇవ్వటమే కాదు, అవార్డు ఇచ్చి సన్మానించడం జరుగుతుంది.
అవును. హ్మ్.
అంటే నన్ను ప్రూవ్ చేయటం కాదు, ఎవరైతే నిరూపిద్దాం అనుకుంటున్నారో ఎవరైతే నిరూపిద్దాం అనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళు ప్రూవ్ చేయాలి తను తను తక్కువ అని.
అంటే ఇప్పుడు ఈ నేను తక్కువ హ్మ్. హ్మ్.
మీరు ఉన్నారనుకోండి, మీరు ఏం ప్రూవ్ చేయాలా? నేను ఫలాని వ్యక్తి కన్నా తక్కువని మీరు ప్రూవ్ చేయాలి, నేను కాదు మిమ్మల్ని. అవునా?
అంటే ఇప్పుడు మీతో కంపేర్ చేసుకుంటే హైట్లో తక్కువ, జ్ఞానంలో తక్కువ, వయసులో తక్కువ, ఇన్ని తక్కువ అంటే నేను తక్కువైనట్టే కదా!
అయితే ఇక్కడ చూడండి, అయితే నాకన్నా మీరు కలర్ ఎక్కువ, నాకన్నా మీరు మాట్లాడటంలో బాగా టాలెంట్ కలిగి ఉన్నారు, అవునా?
అలా లేదు గురూజీ.
అసలు మీరు జుట్టు చూడండి, నా జుట్టు చూడండి, మీరు జుట్టు చూడండి, నా జుట్టు చూడండి. ఇందాక మనం ఇందాక కెమెరా అబ్బాయిని చూసాం, ఆ అబ్బాయి జుట్టు ఎంత బాగుంది, ఎంత ఆకర్షణీయంగా ఉంది.
హ్మ్. హ్మ్.
మరి జుట్టు తక్కువ అయితే నేను తక్కువే కదా, నా కలర్ తక్కువగా, నా కలర్ తక్కువ అయితే నేను తక్కువే కదా, నా జుట్టు తక్కువ అయితే నేను తక్కువే కదా, మరి నేను కూడా ఈ రకంగా ఫీల్ అవ్వచ్చుగా.
మా దత్తుకే. అవును. హ్మ్.
అంటే అర్థమైందా?
ఆ!
నా జుట్టు తక్కువ అయితే నేను తక్కువ అయ్యేది అనేదే కనుక కరెక్ట్ అయితే, మరి మీతో పోల్చినా, ఇందాకటి అబ్బాయి కెమెరా అబ్బాయితో చిన్న అబ్బాయితో పోల్చినా అతని పొట్ట కన్నా నా పొట్ట ఎక్కువ ఉంది.
హ్మ్.
నా జుట్టు తక్కువ అయితే నేను తక్కువ అన్నదే కరెక్ట్ అయితే, నా పొట్ట ఎక్కువ అయితే నేను ఎక్కువ అనేది కూడా కరెక్ట్ అవ్వాలి కదా. ఇప్పుడు ఇది ఇదే చెప్తున్నాను, నా జుట్టు తక్కువ అయితే నేను తక్కువ. ఇప్పుడు కొంతమంది ఫీల్ అవుతారు, ఇప్పుడు నేను ఫీల్ కాకపోవచ్చు.
హ్మ్.
కొంతమంది వయసులో ఉన్న వాళ్ళు కూడా చాలామంది జుట్టు సగం పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంత బాధపడుతున్నారు ఇన్ఫీరియారిటీతో, అవునా?
హ్మ్. అవును. అవును.
నరకాన్ని అనుభవిస్తున్నారు కదా ఇన్ఫీరియారిటీ, ఆత్మన్యూనతో, వెలితితో, అవునా?
అవును. అవును. అవును.
ఎదుటి వాళ్ళు అది గురిస్తే ఇంకా తను తక్కువ ఫీల్ అవుతానని ఎంతో బాధపడుతూ ఉంటారు కదా, బాధ జరుగుతుంది కదా.
హ్మ్.
వాళ్ళు శక్తివంతంగా జీవించగలరా?
హ్మ్.
లేదు కదా. అంటే మరి ఇప్పుడు నా జుట్టు తక్కువ అయితే నేను తక్కువ అనేది కనుక సత్యమైతే, నా పొట్ట ఎక్కువ అయితే నేను ఎక్కువ అనేది సత్యం అవ్వాలి. నా చదువు నా చదువు ఎక్కువైతే నేను ఎక్కువ అనేది కనుక కరెక్ట్ అయితే, నా ఫ్రెండ్స్ తక్కువ అయితే నేను తక్కువ అనేది కూడా కరెక్ట్ అవ్వాలి. ఇన్ని నేను లేవు కదా, ఉన్నది ఒకటే నేను కదా.
అంటే మరి నేను తక్కువ అని అధిగమించాలి అంటే ఏం చెయ్యాలి?
నేను అసలు నేననేది మారిందా లేదా చూడు. మరి నాది చూడండి, నా జుట్టు తక్కువ, నా పొట్ట ఎక్కువ, నా చదువు ఎక్కువ, నా ఫ్రెండ్స్ తక్కువ, నాకు పాడే శక్తి తక్కువ, మాట్లాడే శక్తి ఎక్కువ, ఎన్నో తక్కువ ఉన్నాయి, ఎన్నో ఎక్కువ ఉన్నాయి, అవునా?
అవును. ఆ! హ్మ్. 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 హ్మ్.
మరి కొంతమంది లక్షల కోట్లు ఉన్న వాళ్ళకన్నా ఆస్తి తక్కువ ఉన్నవాళ్ళు, చదువు తక్కువ ఉన్నవాళ్ళు, ఫ్రెండ్స్ తక్కువ ఉన్నవాళ్ళు, చాలా వందల విషయాల్లో వాళ్ళు తక్కువ ఉన్నవాళ్ళు, వాళ్ళు వీళ్ళందరికన్నా ఎక్కువ తృప్తిగా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు, అవునా కాదా?
అవును. అయితే ఈ విషయంలో ఖచ్చితంగా ఎవ్వరూ గెలుచుకోలేరు ఈ పది లక్షల్ని.
అంటే ఇక్కడ చూడండి, నాది తక్కువైతే నేను సహించగలను, భరించగలను, కోరుకుంటే సాధించగలను.
<chuckles> హ్మ్. హ్మ్.
ఇప్పుడే కదా నా జుట్టు గురించి మాట్లాడాను.
హ్మ్. హ్మ్.
నా జుట్టు తక్కువ కానీ నేను తక్కువ కాదు.
హ్మ్.
అన్నప్పుడు నేను సహించగలను, భరించగలను. నిజంగా నాకు జుట్టు ఎక్కువ ఉండాలని కోరిక నా మనసులో ఉందనుకోండి, అప్పుడు అప్పుడు దానికి ఏదో ఒక మార్గంతో ఏర్పాటు కూడా చేసుకోగలను.
ఏదో ఒకటి. అవును.
తెలివి ఉంది కదా నాకు, ఏర్పాటు కూడా చేసుకోగలను, మంచి విగ్గు పెట్టుకోగలను, వీళ్ళందరికన్నా మంచి ఇది పెట్టుకోగలను.
అవును. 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 శోభన్ బాబు రింగ్ పెట్టుకోగలరు.
అందులో అందులో భగవద్గీత పూర్తిగా నాకు వచ్చింది కాబట్టి ఇంతెందుకు మంచి స్వామీజీ లాగా ఇట్లా పెట్టేసుకొని అలా కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఏది ఒకటి పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, పొలిటికల్ కూడా కొంతమంది తక్కువ ఉన్నారు వాళ్ళు, కొన్ని జుట్టు మాత్రమే తక్కువ అవటం వల్ల మంచిగా పెట్టుకుని నీట్గా కనపడుతున్నారు, తప్పేం లేదు.
అవును. అవును. సెలబ్రిటీస్ ఎక్కువగా వాడేదదే.
కానీ ఇప్పుడు నాకేం ఆ అభిరుచి లేదు, ఇది నా జుట్టు ఎక్కువగా పెట్టుకొని నలుగురికి ఆ రకంగా అట్రాక్షన్గా కనపడాలి అని అభిరుచి లేదు నాకు.
హ్మ్.
అభిరుచి ఉంటే నేను దాన్ని సాధించగలను.
హ్మ్.
కానీ నా జుట్టు తక్కువైతే నేను తక్కువ అనుకుంటే భరించలేను, సహించలేను.
హ్మ్.
నా జుట్టు తక్కువైతే భరించగలను, సహించగలను.
హ్మ్. అవును. నేను తక్కువ.
నా కలర్ తక్కువైతే సహించగలను, భరించగలను. కానీ నేను తక్కువ అంటే భరించలేను, సహించలేను. బాగా చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి కొంతమంది ఏమీ లేని వాళ్ళు కూడా వాళ్ళకి మనం వాళ్ళకి తెలుసు, మనకు తెలుసు, చాలా వాళ్ళు దాని గురించి ఆలోచించరు. నాకు తక్కువ కాబట్టి నేను తక్కువ అని అనుకోవటంలో వాళ్ళు అసలు దాని గురించి ఆలోచన చేయటంలా.
అవును.
కానీ ఇది లక్ష రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు వాళ్ళ ఫ్రెండ్తో పోల్చుకొని తనకి ఇంక్రిమెంట్, మా ఫ్రెండ్కి ఇరవై వేలు ఇంక్రిమెంట్ వచ్చారు, నాకు ఐదు వేలు ఇంక్రిమెంట్ వచ్చారని చాలా తక్కువగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఇది వెరీ హై లెవెల్. ఇది నెలకు లక్ష రూపాయల శాలరీ.
అవును.
మరి నెలకు ఐదు ఆరు వేలు కూడా సంపాదించని వాళ్ళు ఎప్పుడు కూడా నేను తక్కువ ఫీల్ అవుతుంది ఆలోచిస్తే తప్ప. అవునా?
అవును.
ఇది ఆలోచనలో వచ్చింది కానీ ఎన్నో విషయాల్లో వాళ్ళు ఎక్కువగా ఉన్నారు.
హ్మ్.
సో ఇక్కడ తేడా ఎందుకు వచ్చిందంటే నాది నావి అనేది అనేకం, నాది నావి అనేది అనేకం, అవునా?
నావి. హ్మ్.
కానీ నేను అనేది ఒకటి.
హ్మ్.
నావి అనేది ఒక యాభై తక్కువ ఉండి, లే యాభై కాదు తొంభై తక్కువ ఉండి, ఒక పది నావి అనేది ఎక్కువ ఉంటే ఒకళ్ళతో పోల్చుకుంటే తొంభై నావి తక్కువ కాబట్టి నేను తొంభై తక్కువ నేను, పది విషయాల్లో వేరే వాళ్ళతో పోల్చుకుంటే నాది ఎక్కువ అయితే పది నేను ఎక్కువలు, ఇన్ని పది ఎక్కువ నేను, పది తొంభై తక్కువ నేను లేవు కదా, ఇక్కడ ఉన్నది ఒకటే నేను కదా, అది మార్పు చెందలేదు కదా, అవునా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేననేది మరి నేను ముఖ్యమా నాది ముఖ్యమా? నాది అనేది ఏది కూడా ఎప్పుడు గుర్తుంటుందా చెప్పండి?
నేను అవును.
ఎత్తు కానీ లావు కానీ కలర్ కానీ ఇది కానీ మనం గుర్తు పెట్టుకున్నప్పుడే గుర్తుంటుంది.
హ్మ్.
ఏ రకంగా ఏ రకంగా గుర్తు పెట్టుకుంటే ఆ రకంగానే గుర్తుంటుంది, అవునా?
అవతల వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడే గుర్తుంటుంది. అవును. అవును.
ఎప్పుడు గుర్తు పెట్టుకున్నామో ఆ కాసేపే ఉంటుంది నెంబర్ వన్.
అవును.
అది కూడా ఎలా గుర్తు పెట్టుకుంటే అలానే.
హ్మ్.
ఇప్పుడు ఇది ఊడిందనుకోండి, ఏ మేము మీరు అందరూ అనుకుంటున్నట్టు నేను పెద్ద మేధావిగా ఎక్కువ ఆలోచించడం వల్ల బుర్ర వేడెక్కువైపోయి అది నా విజ్ఞానానికి గుర్తేమో అని అట్లా కూడా అనుకోవచ్చుగా.
హ్మ్. హ్మ్. అవును.
దాని గురించి ఏ రకంగా అనుకుంటే దాన్ని అనుభవిస్తాం మనం. అనుకోవటం మన చేతిలో ఉన్నది.
హ్మ్. హ్మ్.
సో నేను అనేది ఎప్పుడు మార్పు చెందలేదు. ఇంతెందుకు ఒక మాట చెప్తున్నాను, మీరు రెండో తరగతో మూడో తరగతి చదువుతున్నాను అనుకోండి, అంతకుముందు మీకు గుర్తు లేదనుకోండి, అవునా?
హ్మ్.
అప్పుడు అప్పుడు మీ ఫోటో ఒకటి ఉంది ఇంట్లో, అప్పుడు మీ ఫోటో ఒకటి ఉంది, రెండో తరగతి ఒకటో తరగతి మీ ఫోటో ఉంది, అవునా?
హ్మ్. హ్మ్.
ఆ ఫోటో ఇప్పుడు మీ ముందు ఉందనుకోండి, గుర్తొస్తుంది కదా, గుర్తుంది.
అవును.
ఇప్పుడు ఆ ఫోటో గుర్తుపెట్టుకొని మీరు చూడండి, గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను. మరి అప్పటికన్నా అంటే రెండో తరగతి చదివేటప్పటికన్నా ఇప్పటికీ మీ ఎత్తు మారిందా మారలేదా?
మారింది.
లావు మారిందా మారలేదా?
మారింది.
బరువు మారిందా మారలేదా?
మారింది.
సమాచారం మారిందా మారలేదా?
మారింది.
ఇష్టాలు అయిష్టాలు బోత్ మారినాయా మారలేదా?
మారాయి. మారాయి.
ఫ్రెండ్స్ మారారా మారలేదా?
మారారు.
సమాచారం కూడా ఎంతో మారిందా మారలేదా?
మారారు.
అందులో ఎంతో సమాచారం వచ్చింది కూడా కొట్టుకుపోయిందా పోలేదా?
పోయింది.
పోయింది కదా.
హ్మ్.
మరి డ్రెస్సులు మారినాయా మారలేదా?
మారాయి.
ఫ్రెండ్స్ మారారు, డ్రెస్సులు మారినాయి, ఇన్ని మారినాయి. ఇన్ని మారుతుంటే ఇప్పుడు కూడా మీ శరీరంలో ఎన్నో కణాలు ప్రతి క్షణం చచ్చిపోతున్నాయి.
హ్మ్.
మరి మార్నింగ్ కొంచెం బ్రేక్ఫాస్ట్ ఏదో తిన్నాం కాబట్టి మళ్ళీ అది నెమ్మదిగా ఆహారంగా మారి కొత్త కొత్త కణాలు పుడుతున్నాయి.
అవును. హ్మ్.
ఏం జరుగుతుంది?
హ్మ్.
మన శరీరంలో నిత్యము కొన్ని లక్షల జననాలు జరుగుతున్నాయి, కొన్ని లక్షల మరణాలు జరుగుతున్నాయి.
హ్మ్.
మనం ఏమైనా గమనిస్తున్నామా?
హ్మ్.
Everything is changing. So వీటన్నిటితో పాటు మరి మీ మనసు మారుతుందా మారట్లేదా?
హ్మ్. మారుతుంది.
ఇక్కడ ఇంటర్వ్యూ చేసేటప్పుడు కూడా మధ్య మధ్యలో ఏం అడగాలి, లేకపోతే ఏం చేయాలి, లేకపోతే ఇదేంటి అని ఆలోచనలు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఆలోచనలు, అని మనసు మారుతూనే ఉంటుంది.
ఆ! అవును. అవును.
అవి అంటాం కూడా, నా మనసు బాగాలేదు తర్వాత మాట్లాడుకుందాం అంటాం మనం.
అవును. అవును.
సరే, ఇది సరే, కానీ మీకు బుద్ధి ఉందా?
ఉందని చెప్పాలా? లేదని చెప్పాలా?
మీరు ఏదనుకుంటే అది చెప్పాలి, కానీ నేను అనుకుంటే మీరు చెప్తారా?
ఉంది అనుకుంటున్నాను.
ఉంది అనుకుంటున్నారు చూడండి ఎంత అనుమానమో.
అంటే ఉంది, ఉంది అంటే ఏమంటారు?
అది కాదండి, అది కాదు.
లేదంటే ఏమంటారు?
చూడండి, ఇదే ఇదే గందరగోళం. అంటే బుద్ధి ఉన్న వాళ్ళు ఎవరు ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించరు, తనకి ఏదనిపిస్తే అది చెబుతారు. అంటే బుద్ధి లేనట్టే. కానీ కానీ చూడండి, ఇంత సింపుల్ విషయం నేనేం అడిగాను, బుద్ధి ఉందా లేదా అని అడిగాను.
హ్మ్.
ఇది మీ ఒక్కళ్ళ గురించి కాదు కదా, ఎంతోమంది వింటున్నప్పుడు వాళ్ళు కూడా వాళ్ళకి బుద్ధి అంటే ఏంటి, అది ఉందా లేదా, ఉంటే మారుతుందా మారటలేదా అని తెలియాలి కదా అందరికీ.
అవును. అవును.
మరి ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక టైంలో బుద్ధి లేక పనిచేశాను, ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది అనుకున్న వాళ్ళు ఏదో ఒక టైం.
హ్మ్. అవును. హ్మ్. అందుకనే నాకు కూడా ఉందని చెప్పాలా కొన్ని సందర్భాల్లో ఉండదు.
ఇది పక్కా వాళ్ళకి చెప్పరు,
కొన్ని సందర్భాల్లో బుద్ధి లేనట్టు ప్రవర్తిస్తాం.
ఉంటుంది. అంటే నా ఉద్దేశం ఏంటి, మీకు ఎంత బుద్ధి ఉందో ఎంత బుద్ధి లేదని కాదు, బుద్ధి లేక మీకు మీరే అనుకుంటారు, పక్కా వాళ్ళకి చెప్పరు.
కాబట్టి ఏం చెప్పాలో అర్థం కావట్ల.
మళ్ళా నాకు బుద్ధి లేదని పక్కా వాళ్ళకి చెప్తే ఎక్కడ వాళ్ళు నన్ను బుద్ధి లేదంటే మళ్ళీ ఇంకా తక్కువ అయిపోతామని భయం.
మనకే తెలుస్తుంది. అది నేనే కాదు. ప్రతి ఒక్కరు ఈ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి క అంటే ఎదురయ్యే సంఘర్షణ.
అయితే ఇప్పుడు నేను చెప్తానండి. సో అంటే బుద్ధి లేక పనిచేశాను, ఇప్పుడు బుద్ధి వచ్చిందంటే బుద్ధి కూడా మారుతుంది, ఉంది మారుతుంది అనేది ప్రతి ఒక్కళ్ళ అనుభవం.
హ్మ్. హ్మ్. అవును. ఆ! అవును.
అవునా?
అవును.
సో మనసుని కంట్రోల్ చేసేది బుద్ధి.
హ్మ్.
మనసు మారుతుంది, బుద్ధి కూడా మారుతుంది.
మారుతుంది. హ్మ్.
అవునా? అయితే బుద్ధి ఉన్న బుద్ధి, బుద్ధి లేని బుద్ధి.
<chuckles> అవును.
అవునా? జ్ఞానం ఉన్న బుద్ధి, జ్ఞానం లేని బుద్ధి. అయితే అంటే అర్థం ఏంటి? ఇప్పుడు అన్నీ చూసుకుంటూ వెళ్ళాం.
హ్మ్.
ఇది నా శరీరం మారుతుంది, నా మనసు మారుతుంది, నా డ్రెస్సులు మారుతున్నాయి, నా ఇష్టాయిష్టాలు మారుతున్నాయి, నా బుద్ధి మారుతుంది, అన్నీ నాయి నాయి అన్నీ మారుతున్నాయి కదా, మారినాయి కదా.
హ్మ్.
ముందు మళ్ళీ వెనక్కి వెళ్దాం. ఇది సెకండ్ క్లాస్లో చదువుతున్న మీ ఫోటో మళ్ళీ చూస్తున్నారు కదా ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు అడుగుతాను, అప్పటి నుంచి ఇప్పుడు చూస్తే నాది నాది అన్నీ మారుతున్నాయి కదా, మారినాయి కదా, మారినాయి మారుతున్నాయి, ఇప్పుడు కూడా మారుతున్నాయి కదా.
హ్మ్.
మరి ఇంతప్పుడు ఆ ఫోటోలో ఉన్నది ఆ అమ్మాయి వేరు, నువ్వేరా, లేకపోతే ఆ నేనే ఈ నేను అంటావా?
ఆ నేనే, ఈ నేను.
అంటే నాది నాది అన్నీ మారినప్పటికీ ఆ నేనే ఈ నేనంటావు, ఆ నేనే ఈ నేనంటావు, కరెక్ట్?
ఈ నేను. ఈ నేను.
అంటే నేను అనేది మారలా.
మారలేదు.
సో నావి అనే అన్నీ మారినాయి, నేను అనేది మారలా.
అవును.
మార్పు లేని నేను అనే ఒకటే ఒకటి ఉంది. మార్పు లేని నేను అనే ఒకటే సత్యమా? మారే నావి అనేది అనేకం ఉన్నాయి, అవి సత్యాలా?
మార్పులేని నేను అనేదే సత్యం.
అనేది ఒకటే సత్యం.
హ్మ్.
మరి ఒకటే సత్యం అయినప్పుడు నావి నా అనే అనేక రకాలుగా మారుతుంటే నేను అనే మార్పు లేనిదంటే నేను తక్కువ అనేది ఎక్కడ ఉంది?
అవును.
నాది తక్కువ అవ్వచ్చు, నాది ఎక్కువ అవ్వచ్చు.
హ్మ్.
ఈరోజు నా మార్కులు తక్కువ అవ్వచ్చు, రేపు నా మార్కులు ఎక్కువ అవ్వచ్చు. ఈరోజు ఆటలో నేను ఓడిపోవచ్చు, రేపు ఆటలో గెలవచ్చు. నాది అనేది తక్కువ ఉండొచ్చు, నాది అనేది ఎక్కువ ఉండొచ్చు.
హ్మ్.
అన్నీ మారుతున్నప్పుడు ఏదన్నా జరగవచ్చు. నాది అన్ని నేను మారుతున్నా నేను అనేది మార్పు లేనప్పుడు నాది తక్కువ అయితే నేను తక్కువ అనేది అజ్ఞానం, నాది ఎక్కువ అయితే నేను ఎక్కువ అనేది అజ్ఞానం, నాది మారుతుంటే నేను మారుతున్నాను అనేది అజ్ఞానం.
హ్మ్.
సో నేను అనేది మార్పు లేనిది. మరి నేను నేను తక్కువ అనేది ప్రూవ్ చేయమన్నా కానీ, నా జుట్టు తక్కువ అని మారే నా జుట్టు తక్కువ అని కానీ, మారే నా శరీరం తక్కువ ఎక్కువ అని కానీ నేను ప్రూవ్ చేయమనలేదు.
హ్మ్.
ఏ నేను అతి ముఖ్యమో, ఏ నేను అతి ముఖ్యమో, ఏ నేను అనేది ఎప్పుడు గుర్తుంటుందో, చెయ్యి కానీ, కాళ్ళు కానీ, జుట్టు కానీ, మనసు కానీ, ఇది కానీ అప్పుడప్పుడు అలా మనసులో గుర్తొచ్చిపోతూ ఉంటాయి, గుర్తొచ్చి పోతూ ఉంటాయి.
హ్మ్.
అది కూడా ఎలా గుర్తు తెచ్చుకుంటే అలా గుర్తొస్తాయి, పోతుంటాయి.
అలా. ఆ!
కానీ నేను నేను అనేది ఎప్పుడు మీకు గుర్తుంటూనే ఉంటుంది. గుర్తు లేక చూస్తున్నాను, వింటున్నాను, మాట్లాడుతున్నాను, కూర్చున్నాను, తింటున్నాను, వండుతున్నాను, ఈ ఉన్నాను అనే భావన, ఉన్నాను అన్నా నేను ఉన్నాను అనే రెండు ఒకటే కదా.
హ్మ్. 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 ఆ! ఒకటే.
ఉన్నాననే ఉన్నాను అనే భా ఆ భావన లేకుండా ఎప్పుడు లేదు. ఆ ఉన్నాను అనేది నేను అనేది ఇది మనం నిజంగా అది మార్పు చెందదు, అది ఏం మాట్లాడదు. కానీ మనకు లోపల నుంచి తెలుస్తుంది, ఉన్నాను అనేది ఒకటి ఉన్నది, మార్పు లేకుండా ఉన్నది అని తెలుస్తున్నది. దీన్ని మనం ఒకరికొకరు చెప్పుకోవటానికి తెలుగులో మనం ఏర్పడుకున్న ఏర్పరచుకున్న భాష నేను అనేది.
హ్మ్.
ఇంగ్లీష్లో నేనే మనం ఏర్పరచుకున్న భాష I am అని, ఎస్ I am అని.
I am. Yes.
అదే హిందీలో అయితే my who అని, అవునా?
Me. హ్మ్.
అదే సంస్కృతంలో అహం అస్మి, అహం అస్మి అనే భావన.
అహం. హ్మ్.
అహం, అహం అంటే నేను.
ఇప్పుడు అహం అనే పదానికి చాలా మంది నెగిటివ్గా కూడా ఆలోచిస్తూ ఉంటారు.
చూడండి, నేను అనేది మార్పు లేని సత్యం ఏదైతే ఉందో, నేను అనేది మన తెలుగులోనే నేను అనేది అంటాం, సంస్కృతంలోనేమో అహం అంటాం.
హ్మ్. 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 అహం. అహం.
అహమే సత్యం. అదే ఇప్పుడు చూడండి, ఇందాటి నుంచి మాట్లాడుతున్నా నాది నావి అన్నీ మారుతున్నాయని గమనించారు కదా, నేను అనేది మార్పు లేదని గమనించారు కదా.
హ్మ్. అవును.
అలానే నాది నావి కూడా అన్నీ మారినాయి కదా, మారుతున్నాయి కదా.
హ్మ్. హ్మ్.
ఈ ఈ మారే నా శరీరానికి, నా మనసుకి, నా బుద్ధికి, నాది నాది అన్నిటికీ ఆధారంగా ఉన్న ఏ నేనైతే ఉందో అది మార్పు లేకుండా సత్యమై ఇక్కడ కూడా ఉంది కదా, అక్కడ కూడా ఉంది కదా. ఈ నేనుకి ఆ నేనుకి తేడా ఉంటుందా? మారే శరీరాల్లో తేడా ఉంది, మారే డ్రెస్సుల్లో తేడా ఉంది. కావాలంటే మీరు కూడా ప్యాంట్ షర్ట్ వేసుకోవచ్చు కాలేజీ, అవునా? ఏదైనా చేసుకోవచ్చు, ఇన్ని మార్చుకోవచ్చు కూడా.
అవును.
మారే వాటిల్లో అన్నింటిలో తేడా ఉంది, మారే శరీరం, మారే మనసు, మారే బుద్ధి, అవునా? అమ్మాయి కాబట్టి మీరు ఫిజికల్గా నా శరీరం అమ్మాయి, మనసు అమ్మాయి కదా.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు కదా మరి ఒక రెండు పెగ్గులు విసికి తాగుదామంటే చీ అంటారు. అంటే మారే మనసులు ఏదో ఒక టైంలో టెంపరీగా ఏకీభవించవచ్చు.
ఆ!
మారే మనసులో ఒక రాయి నేను ఇటేసామనుకోండి, మీరు ఒక రాయి అటేసారనుకోండి, మధ్యలో తగిలితే తగలొచ్చు, తగిలి మళ్ళీ విడిపోతాయి, తగలకుండానే పోతాయి.
ఆ! హ్మ్. అవును.
కలిసినా కూడా ఎంతసేపు కలుస్తున్నాయి? కొద్దిసేపు. ఇది నదిలో కొట్టుకెళ్ళే రెండు కర్రలు అలా కొట్టుకెళ్ళి కొట్టుకెళ్ళి కాసేపు కలిసి మళ్ళీ కాసేపు విడిపోతూ ఉంటాయి.
కొన్ని సెకండ్. అవును. అవును.
అట్లా మనసులు. అందుకనే ఎంతటి ఇదైనా ఎంతో అడ్జస్ట్మెంట్ కాకపోతే, రాజీ పడకపోతే ఏ ఇద్దరు మనసులు ఎప్పుడూ కలవు, మారుతూనే ఉంటాయి. జీవితం కోసం, జీవించడం కోసం, బతకడం కోసం అందరూ రాజీ పడి జీవిస్తున్నారు, అడ్జస్ట్ అయి జీవిస్తున్నారు తప్ప ఏ ఇద్దరు మనసులు నూటికి నూరు పాళ్ళు ఎప్పుడు కలిసి ఉండటం అనేది సాధ్యం కాదు.
హ్మ్. అవును.
ఎందుకంటే ఈ మనసు మారుతుంది, ఆ మనసు మారుతుంది.
హ్మ్.
కానీ ఈ నేను ఆ నేను, ఈ నేను సత్యమే, ఆ నేను సత్యమే. ఈ రెండిట్లో ఏ తేడా లేదు, ఎప్పుడు తేడా లేదు. ఏది తప్పంటే నేను నేను ఆడ ఆడ మనిషిని అనేది అహంకారం.
హ్మ్.
ఎందుకంటే నేనుకు ఆకారం లేదు, మార్పు లేని నేనుకి ఆకారం లేదు.
హ్మ్. అవును.
ఇప్పుడు నా శరీరం, ఈ శరీరాన్ని చూసి నేను ఆడా నేను మగ అనుకుంటున్నాను, కానీ నిజంగా ఇరవై నాలుగు గంటల్లో నేను ఆడా నేను మగ అనేది కూడా ఎప్పుడు గుర్తుండదు.
అవును. అసలు ఆ భావనే రాదు.
అవసరమైన కాసేపే గుర్తుంటుంది.
అవును.
తర్వాత నేను తెలుపు నేను నలుపు అనేది కూడా ఆ కాసేపే గుర్తుంటుంది.
అంతే.
నేను అనేది మాత్రం ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, మార్పు లేకుండా ఉంటుంది, సత్యమే ఉంటుంది.
హ్మ్.
సో నేను అనేది ఎప్పుడు మార్పు చెందదని తెలిసినప్పుడు నాది ఒక ఇరవై విషయాల్లో నాది తక్కువైనా వేరే వాళ్ళకన్నా నేను తక్కువ కాదు.
హ్మ్.
ఇరవై విషయాల్లో నేను నాది అనేది ఎక్కువైనా నేను ఎక్కువ కాదు, నేను అనేది మార్పు లేనిది ఒకటే ఒకటో, అది సత్యము, అది అందరిలో ఉంది, సమానంగా ఉంది, మార్పు లేకుండా ఉంది. కాబట్టి నేను సత్యము, నేను తక్కువ అనేది పరమ అసత్యము. ఈ ఏ ఒక్క మనసు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా భరించలేని పరమ అసత్యం ఏంటంటే నేను తక్కువ అనేది.
హ్మ్.
ఎందుకంటే నేను అనేది ఒక్కటే సత్యము.
హ్మ్. గురూజీ, ఈ నేను నాది అనే దాని మీద ఎక్కువ అందరూ కూడా ఒక డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. అలాగే చాలా మంది నాకు జ్ఞానం ఎక్కువ, వాడు తెలివి తక్కువ వాడు, అంటే తెలివి ఎక్కువ అంటే జ్ఞానం ఎక్కువ ఉన్నట్టు చాలా మంది ఫీల్ అవుతుంటారు. అసలు జ్ఞానం అంటే ఏంటి?
ఇప్పుడు తెలివి అంటే ఎదుటి వాళ్ళని మోసం చేసేది కూడా తెలివే, దాన్ని జ్ఞానం అనరు. తెలివి వేరు, జ్ఞానం వేరు.
అంటే వాళ్ళ లెక్కలో తెలివైన వాడు అంటే జ్ఞానం ఎక్కువైన వాడు.
ఇక దీనికి దానికి డిఫరెన్షియేట్ చేయక జ్ఞానం అనేది మంచి హయ్యర్ లెవెల్ వర్డ్.
అవును అవును.
తెలి ఇప్పుడు తెలివి అనేది నాలెడ్జ్ అనేది అంటే సమాచారం, సమాచారం గ్రహించటం కూడా గొప్పే, దాన్ని అర్థం చేసుకోవటం కూడా తెలివి, సమాచారం ఏర్పరచుకోవటం కూడా ఒక శక్తే, దాన్ని తెలివిగా అర్థం చేసుకోవటం, బాగా అర్థం చేసుకుంటూ తెలివి.
అవును.
జ్ఞానం అనేది ఇంకా హయ్యర్ లెవెల్, విజ్డమ్ అంటారు ఇంగ్లీష్లో.
Okay.
So information, knowledge and wisdom. Okay, అయితే అస్సలు నా జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం అనేది మనం తెలుగులోనే మాట్లాడుతున్నాం కదా.
అవును.
జ్ఞానం అంటే ఏంటంటే మనం భగవద్గీత సారంతోనే నలుగురికి ఉపయోగపడదామని అనుకుంటున్నాం కదా.
అవును.
భగవద్గీత జ్ఞానము అని దేన్ని చెప్పింది అది అది స్ట్రైట్గా చెప్పేస్తా ఇప్పుడు. ఓకే, భగవద్గీత దేనిని జ్ఞానము అని నిర్వచించింది?
ఓకే.
డెఫినేషన్ అంటారు ఇంగ్లీష్లో.
అవును. అవును.
డెఫినేషన్ అంటే తక్కువ మాటలతో చాలా స్పష్టంగా చెప్పటాన్నే డెఫినేషన్ అంటారు, నిర్వచనం అంటారు, మీకు తెలిసిందే.
అవును. అవును.
భగవద్గీత జ్ఞానము అని దేన్ని చెప్పిందంటే మారే నా శరీరము, నా మనసు, నా బుద్ధి, వీటికి నావి అనే వాటికి మార్పు లేని నేను అనే దానికి మధ్య తేడాన్ని గుర్తించటమే జ్ఞానము అని నా అభిప్రాయము అనేది. ఇది భగవాన్ ఉవాచ, భగవంతుడి మాట. మారే నావి, మార్పు లేని నేను, రెండిటి మధ్య తేడాన్ని గుర్తించటమే జ్ఞానము అని నా అభిప్రాయము. అంటే అర్థం ఏంటి? నాది ఏది నాది అనేది ఏది ముఖ్యం కాదు, నేను అనేది మార్పు లేదు కాబట్టి అది నాశనం కాదు, అది సత్యము. నేను అనేది సత్యము, నాదేది సత్యం కాదు, నాదేదో తక్కువ అయితే నేను తక్కువ అయ్యాననేది రెండింటిని మిక్స్ చేసి మాట్లాడటం చాలా తప్పు.
సత్యము కాదు, శాశ్వతం కాదు అని చాలా మందికి తెలుసు. కానీ సందర్భ నేను అనేది సత్యం, నాది అనేది శాశ్వతం కాదు.
సత్యం, నేను అనేది సత్యం, నాదనేది ఏది సత్యం కాదు, శాశ్వతం కాదు.
కానీ తెలిసినా కూడా ఆ జ్ఞానం అనేది అంటే ఈ రెండింటిని ఒప్పుకోలేరు.
ఆ జ్ఞానం లేక ఇరుక్కుపోతున్నాం, జ్ఞానం లేక ఇరుక్కుపోతున్నాం.
ఒప్పుకోలేరు.
ఇప్పుడు ఇంతెందుకండి, బుద్ధి లేదు ఈ మాత్రం ఇంత చిన్న చిన్నవి అడుగుతారేంటి, ఈ మాత్రం కూడా తెలియదు అన్న అన్నాను అనుకోండి సీరియస్గా, అంటే ఇప్పుడు సందర్భాన్ని బట్టి అడుగుతుంది, మీరు ఫీల్ కాకూడదు. అదే సీరియస్ కంటే ఫీల్ అయిపోతారు, తక్కువగా ఫీల్ అవుతారు, బాధ కలుగుతుంది, కోపం వస్తుంది, ద్వేషం కలుగుతుంది, ఇవన్నీ జరుగుతుంది.
అవును. హ్మ్. అవును. అవును.
కానీ నిజంగా చెప్పండి, నేను ఒక మాట అన్నంత మాత్రాన నేను కాదు, ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల కోట్ల మంది మిమ్మల్ని చీ అన్నా నేను అనేది ఒక ఎంటుకు అది తగ్గుతుందా?
హ్మ్.
మీ మనసులో మీరు కలిగించుకోకపోతే?
అవును.
ఇప్పుడు ఇక్కడున్న పది మంది ఉన్నారు అనుకోండి, అందరూ వచ్చి నిజంగా సీరియస్గా రకరకాలుగా తిట్టి వెళ్ళిపోయారు, అయినా నేననే తగ్గుతుందా?
కదా! హ్మ్.
కానీ నీ చుట్టాలు బాగా డబ్బులు ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు రా ఎల్లకెళ్ళకి వెళ్తున్నావు కాబట్టి బాగా మాట్లాడతారని ఆశించి వెళ్ళినప్పుడు ఆశించావు, ఎదురు చూసావు, కానీ వాళ్ళు ఏదో బిజీగా ఉండి చూసి కూడా పలకరించాలి, ఎందుకంటే చాలా బిజీగా ఉన్నారు.
హ్మ్. అవును.
తర్వాత మన అమ్మాయే కదా పలకరించవచ్చు అనుకున్నారు వాళ్ళు.
హ్మ్. అవును.
కానీ మీరేమనుకున్నారు?
నా నన్ను అవాయిడ్ చేశారు.
వాళ్ళు ఎంతో డబ్బులు ఉండబట్టి నన్ను కేర్ చేయటం లేదనే ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళు నన్ను అవమానించారు, తక్కువ చేశారు అనే భావాన్ని మీరు ఏర్పరచుకుంటున్నారు.
ఆ!
అక్కడ వాళ్ళు ఏం చేయలే పాపం, ఒక ఐదు నిమిషాలు మాట్లాడలేదు అంతే.
ఆ! వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు బిహేవ్ చేశారు.
అయితే నువ్వు ఏం చేసుకున్నావు? వాళ్ళు నన్ను అవమానించారు, నన్ను నాకు విలువ ఇవ్వలేదు, అవమానించారనే భావన ఏర్పడుకొని నేను తక్కువ అనే ఫీల్ అయ్యి నేను తక్కువ అనే దాన్ని భరించలేక బాధపడి ఆ బాధను వాళ్ళు కలిగించారనే కోపం తెచ్చుకొని కోపం తెచ్చుకొని ఆ కోపంతో ద్వేషాన్ని అనుభవిస్తూ విషాన్ని అనుభవిస్తున్నావు.
హ్మ్. హ్మ్.
కానీ నిజంగా చెప్పాలంటే ఎనిమిది వందల కోట్ల మంది నిన్ను చీయన్నా, నానా మాటలన్నా నేను అనేది ఒక్క ఇంటికి వాసి తగ్గదు.
హ్మ్. హ్మ్.
ఈ సృష్టిలో ఏ శక్తి కూడా నేను అనే దాన్ని ఒక్క ఇంటికి కూడా తగ్గించలేదు.
హ్మ్.
అలాంటప్పుడు నేను తక్కువ అనేది మహా మహా అజ్ఞానం, మహా మూర్ఖత్వం, మహా పాపం.
హ్మ్. హ్మ్. అవును.
ఏ ఏ ఒక్క మనసు కూడా భరించలేని పరమ అసత్యం నేను తక్కువ అనేది.
హ్మ్.
సో ఈ ఇది జ్ఞానం. ఎందుకంటే నేను అనేది మార్పు చెందేది కాదు, నాది అనేది ఏది ఉండేది కాదు.
ఆ!
మార్పు చెందుతాయి పోతాయి, వస్తాయి పోతాయి. నేను అనేది వచ్చేది కాదు, పోయేది కాదు.
అదే గురూజీ చాలా చక్కగా నేను, నాది, జ్ఞానం అసలు ఈ అంశాల గురించి చాలా చక్కగా వివరించారు. అసలు భగవద్గీత అంటే చిన్న విత్తనం నుంచి ఒక మహావృక్షంగా ఎదిగిన ఒక తీరు. సో దీన్ని మా ప్రేక్షకులకు కూడా మరింత వివరంగా మీ ద్వారా తెలియజేయాలని ప్రయత్నం చేస్తున్నాము. మరి మరొక ఎపిసోడ్లో అసలు భగవద్గీత సారాంశం గురించి మీ నుంచి మరింత ఇన్ఫర్మేషన్ తీసుకుంటామని ఆశిస్తున్నాము. Thank you Guruji.
తప్పకుండా.